జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల, ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి. మనకి తారాబలం అని ఉంటుంది. మైత్రి అంటే లగ్న మైత్రి, తార మైత్రి, అలానే నక్షత్ర మైత్రి అనమాట, తాళ మైత్రి, అలా బలాలు ఉంటాయి అన్నమాట. మిశ్రమమా, అశుభమా, శుభమా, మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం. చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం. దాంట్లో కళత్ర దోషం, రాహుకేతు దోషం, అందులో ముఖ్యంగా కుజ దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా. ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది, వారు ఎలా జీవిస్తారు, వారు ఎలా మున్ముందుకి వస్తారు, వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు, ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు, వర్గాల్లో కావచ్చు, అలానే రంగాల్లో కావచ్చు, ఎలా ఎదుగుదల ఉంటుంది, ఏ స్థాయికి వెళ్ళగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు. దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాల ప్రభావితం ఉంటుంది. కానీ కొన్ని గ్రహాలు మంచి, కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క హారస్కోప్లో, ప్రతి ఒక్క జాతకుల్లో, ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి. కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి. ఆ స్థానం బాగుంటే బాగుంటాయి, స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయవు. అందులో ఒకటి కుజుడు. రాహు, కేతువు, కాలసర్పదోషం, నాగదోషం, శని శని భగవానుడి, బుద్ధ భగవానుడిది, గురు భగవానుడిది, ఇలాగా శుక్ర భగవానుడి ఉంటాయి. కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు. ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి. ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి. కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసి వచ్చే కాలం ఉంటుంది. ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు. అలానే ముఖ్యంగా కుజుడు కలిసి వచ్చే రాశులేవి, ఏ రాశిలో కుజుడు ఉంటే, ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారు బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. మనకి ఈ యొక్క మిథున రాశిని చూసినట్లయితే కనుక మిథున రాశి మనకి రాసుల్లో మూడో రాశి. ఈ రాశి వారికి కుజ భగవానుడు ఏ స్థానంలో ఉంటే కలిసి వస్తుందో ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక అందులో మనకి కుజుడు అధిపతి మనకు వచ్చి మృగశిర ఒకటి, చిత్త రెండు, ధనిష్ట మూడు. ఈ మూడు నక్షత్రాలకు అధిపతి కుజుడు. కుజుడికి సంబంధించిన లక్కీ నెంబర్ ఐదు. కుజుడు జాతకంలో బాగుండాలి అనుకుంటే ఐదో నెంబర్ లక్కీ నెంబర్. కుజుడు వ్యాపార నిమిత్తంగా ఏం చేస్తాడంటే ఇలాగా ఆకర్షణ చేస్తాడు, లాగుతాడు డబ్బుల్ని, కస్టమర్స్ దగ్గర నుంచి డబ్బులు లాగుతాడు. అందుకనే ఎక్కువ మనము ఫైవ్ నెంబర్ పెట్టుకుంటే అది ఫైర్ నెంబర్ అనమాట. ఫైవ్ అనేది ఫైర్, అది మనకి డబ్బుని తీసుకొచ్చేటువంటి నెంబర్ని. మనం న్యూమరాలజీలో కూడా చూసుకున్నట్టయితే కనుక ఐదో నెంబర్ అనగానే అమ్మో డబ్బు లాగేస్తారు అని చెప్తారు. ఆలోచన విధానం కూడా వారికి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది. అందులోనూ ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క మిథున రాశి వారికి అట్రాక్షన్ చేసేటువంటి తత్వం గుణం ఉంటుంది. అది ఎందుకంటే కుజుడు వారి దాంట్లో బలంగా ఉంటే ఖచ్చితంగా మాటలతోనే ఆలోచనతోనే ఎదుటి వాళ్ళని హిప్నటైజ్ చేసేస్తారు. అంత నాలెడ్జ్ ఉంటుంది ఈ యొక్క మిథున రాశి వారికి. కావున మిథున రాశి వారికి కుజుడు బాగా కలిసి వస్తాడు, ఆస్తిని తీసుకొస్తాడు. నిధులు, నిక్షేపాలు, పాత ఆస్తులు, ఒక రూపాయి కొంటే పది రూపాయలు రేటు పెరగడం వెంట వెంటనే ఇలా జరుగుతుంది. అందరి జాతకంలో జరగాలి అని లేదు. అయితే ముఖ్యంగా మన గోచార ప్రకారంగా మనం జన్మించినప్పుడు ఈ యొక్క మిథున రాశి వారికి కుజుడు స్వస్థానంలో ఉన్న మూడో స్థానం, ఆరో స్థానం, ఏడో స్థానంలో కుజుడు ఉంటే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. అయితే మనకిప్పుడు ఈ కుజుని వల్ల అశుభం ఎట్లా ఉంటుందంటే మిథున రాశి వారికి కుజుడు స్వస్థానం రెండో స్థానంలో ఉన్నట్టయితే వారికి పెళ్ళి అవడానికి లేట్ అవడం. అలానే ఇంకోటి కూడా ఉంది, కుజుని వల్ల లవ్ అఫైర్స్, లవ్ ఫెయిల్యూర్స్ జరుగుతాయి. పెళ్ళి అయితే కూడా అది విడాకుల దాకా వెళ్ళేసి ఏదో పెద్ద మనుషుల తరహాలో మాట్లాడుకొని సరి తీసుకునేటువంటి విధానాలు కూడా ఖచ్చితంగా కుజుని వల్ల జరుగుతాయి. నేను మనం చేసేటువంటి ఆలోచన మనల్ని మోసపోయే తత్వం కూడా కుజుడే చేస్తారు కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరిని నమ్మకూడదు. అలా జరిగితే మాత్రమే కుజుడికి ఉంటుంది. అయితే ఇంకొకటి కూడా ఉంది, కుజుని వల్ల పిల్లలు పుట్టకపోవడానికి కారణాలు కూడా ఖచ్చితంగా అనిపిస్తుంది. మనం పూర్వీకులు కానీ మనం కానీ పూర్వంలో చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల వల్ల కుజ దోషాలు మనకి ఇలా ఏర్పడతాయి అన్నమాట. కుజుడు, రాహువు, కేతు దోషాలు అనేది మనిషికి అలా ఏర్పడతాయి. పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం అయితే ఖచ్చితంగా మనం చేసుకున్న తప్పుతాల వల్లనే ఏర్పడతాయి. అయితే మిథున రాశి వారికి ఖచ్చితంగా ఈ యొక్క కుజుని యొక్క అశుభ దృష్టి నుంచి తొలగాలనుకుంటే ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఆ పరిహార నిమిత్తం మనం చెప్పడం జరుగుతూ ఉంది. అలానే కుజుడు కనుక మీ స్థానంలో నాలుగో స్థానంలో ఉంటే బాగా కలిసి వస్తుంది. అలానే ఆరో స్థానంలో ఉన్నా కూడా ఖచ్చితంగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలాంటి గురువుగారు నాలుగు ఆరులో కుజు దోషం కదా అనుకోవచ్చు, కానీ మిథున రాశి వారికి కాదు. మిథున రాశి వారికి కుజుడు శ్రేయోభిలాషి, ఫ్రెండ్స్ కాబట్టి వారిద్దరి మధ్యన అన్యోన్యత బాగుంటుంది. కాబట్టి ఈ మేర చిన్న చిన్న పరిహారాలు చేసుకుని కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ పరిహారం అనేది ఖచ్చితంగా ఈ మీ రాశి వారికి. ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజ దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయి ఉన్నప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడో మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది. ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్ళేదానికి, పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజ దోషానికి నుంచి మనం తొలగవచ్చు, బయట తొలగవచ్చు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది. దానికి ఈ రాశి వారైతే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది చేయాలి. ఏం చేయాలి? కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో, కందులు ఒక కిలో, అంటే కిలోంపో కిలోంపో తీసుకోవచ్చు. ఉలవలు ఒక కిలోంపో, కందులు ఒక కిలోంపో, ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి. ఎందుకంటే కుజుడితో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు, కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి. అందుకని కుజుడికి దానం రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం. కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు, రవికి సంబంధించిన గోధుమలు, ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకి సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు, పచ్చ పెసలు ఉంటాయి కదా, ఆ పచ్చ పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలంబో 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 తీసుకొని బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం. రావి చెమ్ము, రావి పాత్ర ఏదైనా సరే, రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేది తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర, చెమ్ము, త్రిపాళ ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు, మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి వడ్లు ఉంటాయి కదా, ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పువ్వులు, మందార పూలు కావచ్చు, ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా, ఆ బంతి పూలేం పెట్టుకోవచ్చు. ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. అలా ఇవ్వడంతో మీకున్నటువంటి కుజదోషం అనేది కొంతమేర నిర్వహణ అనేది జరుగుతుంది. అలానే మరొక రెమెడీ ఏంటంటే, కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్గా ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి. ఎట్లా అంటే కుంకుమ పువ్వు, దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికెడు, కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు, కుంకుమ పువ్వు ఒక రెండు గ్రాముల నుంచి పది గ్రాముల సుమారుగా, దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను, రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి, అంటే ఒక చిటికెడు అంత లవంగాల పొడి వేసేసి దానిలో ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి. చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి. అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి. పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే, అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి, మానసదేవి అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయాలి. ఇది ఒకటే రెమెడీ. అలానే మనకి.